షాక్లో Pakistan. Pakistan Pakistan field marshal Asim Munir Balochistan province capital Quetta సిటీలో ఇండియాకి అగెయిన్స్ట్గా ఒక స్పీచ్ ఇస్తున్నాడు. ఇక్కడికి జస్ట్ 200 కిలోమీటర్ల దూరంలో ఇదే బలూచిస్తాన్ ప్రావిన్స్లోని సురాబ్ అనే నగరాన్ని Balochistan liberation army or BLA పూర్తిగా సీజ్ చేశామని ప్రకటించింది. ఒక సెపరేటిస్ట్ మిలిటెంట్ గ్రూప్ ఒక సిటీని ఎలా సీజ్ చేయగలిగింది? What is the truth? Let's find out. వీడియోలోకి వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నాకు మద్దతు ఇవ్వండి. సబ్స్క్రైబ్ చేయడం మీకు ఫ్రీ, బట్ నాకు ఒక పెద్ద ఎంకరేజ్మెంట్ ఇస్తుంది. ఈ మ్యాటర్ ఇంపార్టెన్స్ తెలుసుకోవాలంటే హిస్టరీని కొంచెం రివైండ్ చేసి BLA ఎవరు, బలూచిస్తాన్ పాకిస్తాన్కు ఒక పెద్ద సమస్యగా ఎందుకు మారింది అనేవి తెలుసుకోవాలి. బలూచిస్తాన్ పాకిస్తాన్లోనే అతిపెద్ద ప్రావిన్స్, కానీ దాని జనాభా మొత్తం దేశంలో ఒక 5% ఉంటుందంతే. బంగారం, రాగి, న్యాచురల్ గ్యాస్ వంటి ఎన్నో ఖనిజాలు ఇక్కడ దొరుకుతాయి. It's a mineral rich area. కానీ కాంట్రాస్ట్గా ఇక్కడ డెవలప్మెంట్ మాత్రం సున్నా. బలూచిస్తాన్ పాకిస్తాన్లోనే వెనుకబడిన ప్రాంతం. తమ తమ సహజ వనరులను దోచుకుంటున్నారు కానీ అభివృద్ధిని మాత్రం పట్టించుకోవట్లేదనేది ఇక్కడ లోకల్స్ పెయిన్ పాయింట్. దశాబ్దాలుగా రగులుతున్న ఈ అసంతృప్తే BLA వంటి వేరుపాటువాద సంస్థల పుట్టుకకు కారణం. కానీ ఈసారి సురబ్లో జరిగింది మాత్రం కొంచెం డిఫరెంట్. మే 30 రాత్రిన BLA release చేసిన స్టేట్మెంట్ మాత్రం ఒక సంచలనం అని చెప్పాలి. Freedom fighters took control over the city అని, levy stations, police stations, government bank main branch, ఇంకా చాలా గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్ను హ్యాండ్ ఓవర్ చేసుకున్నామని ప్రకటించింది. Quetta, కరాచీ, గిదార్, సురాబ్ హైవేలపై చెక్ పోస్టులు పెట్టి పెట్రోలింగ్ చేస్తున్నామని, పాకిస్తాన్ ఆర్మ్ ఫోర్సెస్ను తరిమి కొట్టామని స్టేట్మెంట్ రిలీజ్ చేసింది. లిటరలీ BLA Pakistan గవర్నమెంట్కి సంబంధించిన ఎటువంటి సింబల్స్నైనా సరే డిస్ట్రాయ్ చేస్తామని ప్రకటించింది. లోకల్ పబ్లిక్ సపోర్ట్ లేనిదే ఇలాంటి ప్రయత్నాలు యూజువలీ సక్సెస్ఫుల్ కావు. ఫర్ ఎగ్జాంపుల్ ఈ వీడియో చూడండి. లోకల్ పబ్లిక్ నుంచి ఎటువంటి రెసిస్టెన్స్ లేదు. మరి ఇప్పుడు పాకిస్తాన్ గవర్నమెంట్ అఫీషియల్ స్టేట్మెంట్ ఏంటి? వెల్, పాకిస్తాన్ గవర్నమెంట్ చాలా తొందరగానే రెస్పాండ్ అయ్యింది. సురాబ్ న్యూస్ వాస్తవం కాదు, మిలిటెంట్లు కొద్దిసేపు కొన్ని ప్రాంతాలను మాత్రమే ఆక్రమించుకుంది, కానీ పాకిస్తాన్ ఆర్మీ ఆ తర్వాత వాళ్ళని తరిమి కొట్టింది అని కవరప్ చేసుకుంది. Interestingly Pakistan army chief Asim Munir Quetta లో పర్యటన చేస్తుండగానే ఇలాంటి ఒక సంఘటన జరగడం మాత్రం పాకిస్తాన్ ఇంకా ఇబ్బంది పెడుతుంది. బట్ బలూచిస్తాన్ పబ్లిక్కి పాకిస్తాన్ గవర్నమెంట్ అంటే ఎందుకు ఇంత కసి? హిస్టారికలీ పాకిస్తాన్ గవర్నమెంట్ బలూచిస్తాన్ నుంచి ఎవరైనా తమ ప్రాంతం వెనుకబడిందని డెవలప్మెంట్ చేయాలని వాయిస్ రేజ్ చేస్తే, ఎలాంటి ప్రొటెస్ట్ అయినా చేస్తే సింపుల్గా ఒక ఫార్ములా యూజ్ చేస్తుంది. ఆద్మీ ఖతం తో బాత్ ఖతం. ప్రొటెస్ట్ చేసిన వాళ్ళని అణగదొక్కేయడమే. Over the years BBC, CNN వంటి ఎన్నో న్యూస్ ఆర్గనైజేషన్స్ వేల మంది బలూచిస్తాన్ యాక్టివిస్ట్ని పాకిస్తాన్ ఆర్మీ చంపేస్తుందని, మాస్ గ్రేవ్స్ దొరికాయని ప్రూఫ్స్తో సహా పబ్లిష్ చేశాయి. బలూచిస్తాన్లోని ఈరోజు యాంటీ గవర్నమెంట్కు ఇదే మెయిన్ రీజన్. సురబ్ నగరం ఇప్పుడు కంప్లీట్లీ BLA కంట్రోల్లో ఉందా లేదా అనేది మాత్రం క్లారిటీ లేదు. కానీ ఒక విషయం మాత్రం నిజం, ప్రస్తుతం బలూచిస్తాన్ ఒక active volcano. It's just a matter of time. Pakistan Bangladesh విషయంలో ఇలాంటి పొరపాటే చేసింది, కానీ పాఠం మాత్రం నేర్చుకోలేదు. Balochistan could be the next Bangladesh. ఈ కాంప్లికేటెడ్ కాన్ఫ్లిక్ట్కు తక్షణ పరిష్కారం లేదు, కానీ దాని గురించి తెలుసుకోవడం, మాట్లాడడం, ఇన్డెప్త్గా అర్థం చేసుకోవడం మాత్రం ముఖ్యం. ఈ వీడియో మీకు సురాబ్లో ఏం జరిగింది, ఆ BLA Balochistan వెనుకున్న కథ ఏంటి, ఇవన్నీ అర్థం చేసుకోవడానికి సహాయపడిందని నేను ఆశిస్తున్నాను. నా ప్రయత్నం మీకు నచ్చితే దయచేసి వీడియో లైక్ చేసి షేర్ చేయండి. దానివల్ల యూట్యూబ్కి వీడియోలో వాల్యూ ఉందని అర్థమవుతుంది, వీడియో రీచ్ కూడా పెరుగుతుంది. ఇలాంటి ఇన్డెప్త్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. It's free for you but valuable for me. Jai Hind.